ముందుగా చూద్దాం ఘనంగా అక్రమ ఇంధనం తీసుకున్న చట్టి వచ్చిందంటే చాలు గ్రామాల్లో మల్లన్న స్వామి బోనాల సుందరి నెలకొంటుంది సంగారెడ్డి జిల్లా అమీర్పూర్ లో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి ప్రారంభించిన మాజీ మంత్రి హరీష్ రావు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా మూడవ మహాసభ తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు దివంగత మాజీ ఎమ్మెల్యే భూమా శోభా నాగిరెడ్డి యాభై ఆరవ జయంతి వేడుకలు హనీ ట్రాక్ వెనుక బీజేపీ యువ నాయకులు శ్రీ నూకేశ్వరి అమ్మవారి తిరునాల మహోత్సవం పోచమ్మ గండి నుండి పాపికొండల విహారయాత్రకు బ్రేక్ కాశీగా ప్రసిద్ది చెందినటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైన పుష్పగిరి పుణ్యక్షేత్రంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి శ్రీ కామాక్షి వైద్యనాథేశ్వర స్వాముల వారి పున్నమి గ్రామోత్సవాలు ఆదివారం రాత్రి ఘనంగా జరిగాయి ఇందులో భాగంగా స్వామివార్లను వేరువేరు పల్లగలలో ఆసీనులుగా చేసి పూజలు నిర్వహించారు అనంతరం దివిటి వెలుగుల మంగళ వాయిద్యాల నడమ గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది తెలంగాణ రాష్టం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఇటిక్యాల మండలం జింకలపల్లి చౌరస్త ఈ గ్రామ ప్రాంతంలో హోటల్ యాజమాన్యం అయిన కొందరు రవి దస్తగిరి బాష వెనయ్య తిరుపతయ్య బజారి అనే వ్యక్తులు చూడటానికి మాత్రం హోటల్ వ్యాపారం పెట్టుకుని జీవనం కొనసాగిస్తూ ఉంటారే కానీ జాతీయ రహదారిపై వెళ్లే సుదూర ప్రాంతాల నుండి ప్రయాణం చేస్తున్న లారీల డ్రైవర్లు వారి దురాశ కోసం ఈ విధంగా లారీల నుండి డీజిల్ అమ్ముకోవడం అక్రమ వ్యాపార విక్రయించడం జరుగుతుంది ఈ అక్రమ డీజిల్ విక్రయంపై సివిల్ సప్లై అధికారులు అలాగే పోలీస్ అధికారులు స్పందించకుండా చూస్తున్న వైనం ఈ అక్రమ డీజిల్ వ్యాపారస్తులకు రాజకీయ నాయకులు పోలీస్ సివిల్ సప్లై అధికారుల సహకారాలతో ప్రతి నెల కమిషన్కు కకృతిపడి ఈ అక్రమ డీజిల్ వ్యాపారంను ప్రోత్సాహం చేస్తున్నారని విక్రయించే విషయంలో ఎన్నోసార్లు ప్రమాదాలు జరుగుతుంటాయని ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి జిల్లా సివిల్ సప్లై అధికారులు పోలీసు అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు పండుగలలో మరో ముఖ్య పండుగ బోనాలు మల్లన్న స్వామి కళ్యాణం మంచిర్యాల జిల్లా లక్చెట్టిపేట మండలం గంపలపల్లి గ్రామ శివార్లో ఉన్న అందుగుల మల్లన్న స్వామి ఆలయంలో ప్రతి ఏడాది మాసంలో ఘనంగా మల్లన్న బోనాల జాతర జరుగుతుంది ప్రతి ఆదివారం బుధవారం జరిగే ఈ బోనాల జాతరలో భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో పాల్గొంటారు అందులో భాగంగా ఆదివారం బోనాల జాతర భక్తుల సందడితో ఒగ్గు కళాకారుల పాటలతో మారుమోగుతుంది బెళ్లపు అన్నాన్ని నైవేద్యాన్ని సమర్పించి మొక్కులు తెచ్చుకుంటారు ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు 是。<Stop. S 2> రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ లో పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు ఈ విగ్రహాన్నే మీ తెలంగాణ తల్లి అంటున్నారని కానీ ఉద్యమ కాలంలో పెట్టిన తెలంగాణ తల్లినే మేము పూజించుకుంటామని అందుకే జగిత్యాలలో విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేసుకున్నామన్నారు జగిత్యాల పర్యటనలో భాగంగా జగిత్యాల అర్బన్ మండలం ధరూర్ వద్ద ఆమె తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు ప్రభుత్వ జీవోను వ్యతిరేకంగా భూమి పూజ చేశారు అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన ఆమె మహిళ కలిసి బతుకమ్మ ఆడారు గెజిట్ ఇచ్చినా కేసులు పెట్టినా భయపడేదే లేదన్నారు మా అందరికీ ధైర్యాన్ని స్పూర్తిని నింపిన ఉద్యమ తెలంగాణ తల్లినే ఆరాధిస్తామన్నారు తెలంగాణ తల్లిలోని బతుకమ్మను కాపాడుకుంటామని తెలంగాణ అస్తిత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాడిని గ్రామ గ్రామాన ఎండగడతామని మండిపడ్డారు కవిత ప్రజలు ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఇక్కడ ఎన్నుకున్నారు ఆనాడు రాహుల్ గాంధీ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేసినా కూడా వారిని కాదని కేసీఆర్ గారి బొమ్మను చూసి సంజయ్ కుమార్ గారిని గెలిపించినారు ఇవాళ సంజయ్ కుమార్ గారు ఒంటరి గెలుపు కాదు కేసీఆర్ గారి గెలుపు సంజయ్ కుమార్ గారు పార్టీ మారొచ్చు కాక కానీ ప్రజలు ఇంకా కేసీఆర్ గారిని నమ్ముతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని ఇంకా కుప్పగా ఇంకా పఠం చేస్తాం రానున్న రోజుల్లో బిఆర్ఎస్ జెండాను మళ్ళొకసారి ప్రజల ఆశీర్వాదంతో జగిత్యాలు ఎగరేస్తామని చెప్తాం కేవలం అభివృద్ధి కోసమే పార్టీ దేనికోసం సంవత్సర కాలంలో ఒక చిన్న రోడ్ వేసిన ఒక చిన్న నిధులు తీసుకొచ్చిన కొండగట్టు పనులు కావచ్చు జగిత్యాల పనులు కావచ్చు మొత్తం జిల్లాలో జరగాల్సినటువంటి అభివృద్ధి అంతా కూడా కుంటుకోట విషయం ఇక్కడ సంజయ్ గారు మనందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ సంవత్సర కాలంలో ఒక చిన్న పని కూడా కాలేదు కనీసం ఒక చెరువు పూడికతీతో కూడా తీయలేదు కాబట్టి ఏం అభివృద్ధి తీసుకొచ్చింది సంజయ్ కుమార్ గారు ప్రజలకు వారు చెప్పుకోవాల్సి ఉంటారు మరి ఉద్యమంలో ఉన్నటువంటి తెలంగాణ మీరు చెప్తా ఉన్నారు కానీ మేమందరం ఉద్యమ కాలంలో పెట్టుకున్నటువంటి మా తల్లిని ప్రతిష్ఠించుకుంటామని ఇవాళ ఇక్కడ జగిత్యాలలో భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది మీరు గెజటిచ్చినా ఇంకోటిచ్చినా భయపడేది లేదు ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ కాలంలో మా అందరికి ధైర్యాన్ని నింపి మా అందరికి స్ఫూర్తినిచ్చినటువంటి తల్లినే ఉద్యమ తల్లిని నిలుపుకుంటాం ఆ ఉద్యమ తల్లి చేతిలోని బతుకమ్మను సగర్వంగా విశ్వమంతా కూడా వ్యాపించేలాగా ప్రయత్నం చేస్తాం జీవోలతోని భయపెట్టలేరు కేసులతోని భయపెట్టలేరు తెలంగాణ అస్తిత్వం మీద మీరు చేస్తున్నటువంటి దాడిని గ్రామ గ్రామాన ఎండగడతాం ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ తల్లి రూపాన్ని ఇక్కడ జగిత్యాల్లో పెద్ద ఎత్తున నిలుపుకుంటామని తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ జై తెలంగాణ చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా మూడవ మహాసభలు మొదటి రోజు కావడంతో పట్టణంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు ఈ సభకు అరవై ఐదు జాతీయ రహదారిపై భారీ ర్యాలీతో సభాస్థలం వద్దకు చేరుకున్న సిపిఎం పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా హాజరై రాష్ట పొలిట్ బ్యూరో సభ్యులు బీవీ రాఘవులు కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు రాష్ట కార్యదర్శి వర్గ సభ్యులు జూలకట్టి రంగారెడ్డి పాల్గొన్నారు ఎవరికి లాభం అంటే పెద్ద పెద్ద కోర్టు రోజు ఎందుకు వస్తున్నారు అదాని అని చెప్పేసి అదాని అయితే పేపర్లు ఎందుకు వస్తున్నాయంటే రెండు వేల ఇరవై తొమ్మిది లక్షాలు ఇచ్చాడు అతని దగ్గర విద్యుత్ కొనడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు యూనిట్ విద్యుత్ కొనడానికి ఒప్పుకున్నారు ఒప్పుకున్నందుకు పదిహేడు వందల యాభై కోట్ల ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఈ దివి కంపెనీ గాని అదాని కంపెనీ అంబానీ కంపెనీ ఇట్లాంటి కంపెనీలు ఉంటే లంచాలు మక్కి ప్రజల మీద భారాలు మోపి డబ్బులు చేసుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తారని చెప్పేసి స్పష్టంగా అర్థం అవుతుంది అట్లాంటి వాళ్ళు ఈ రోజు మోడీ గారు పెంచి పోషిస్తున్నారు మీకు పది సంవత్సరాల క్రితం అదానీ ఆస్తితో తెలుసా నలభై వేల కోట్ల రూపాయలు మోడీ గారి పరిపాలన చేసిన పదేళ్లలో అతని ఆస్తి అంతకు పెరిగిందో తెలుసా ఆరు లక్షల కోట్ల రూపాయలు పెరిగింది నలభై వేల నుంచి ఆరు లక్షల కోట్లు పెరిగింది అంబానీ ఆస్తితో తెలుసా పదేళ్ల క్రితం లక్ష కోట్ల ఈ పదేళ్లలో అంబానీ ఆస్తి అంత పెరిగిందో తెలుసా ఎనిమిది లక్షల కోట్లకు పెరిగింది అదాని ఎవరికి మేలు చేశాడు నీకు మేలు చేశాడా నాకు మేలు చేశాడు రైతుకి మేలు చేశాడు ఊరికి మేలు చేశాడు ఆ రోజు మాట రెండు వేల పద్నాలుగులో వాగ్దానం చేశాడు నేను అధికారానికి వస్తే పదిహేను లక్షల రూపాయలు ప్రతి రైతు అకౌంట్ లో పడిపోతాడు ప్రతి మహిళ లక్షాధికారులు చేసేస్తాను వాగ్దానం చేశాడు లక్షాధికారులు అందరిని లక్షాధికారులు చేశారు అదానీలకి అంబానీలకి ఈ దివి ల్యాబ్స్ వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళందరికి వేల కోట్ల రూపాయలు అమలు ఇచ్చి చేశారు మరి అటువంటి పెట్టుబడిదారుల ప్రభుత్వాన్ని మనం అంగీకరించాలా కార్మిక కష్టాలతో చేసే శక్తులను మనం ముందుకు అని ఆలోచిస్తాం అందుకనే చెప్తుండే ఇది ఈ దోపిడీ ప్రభుత్వం ఇది సామాజిక శక్తులను అణివేసే ప్రభుత్వం అందుకే ఈరోజు మనం కమ్యూనిస్టులు పెరగాలి దోపిడీకి వ్యతిరేకంగా పోరాడి అంచువే వ్యతిరేకంగా పోరాడి ఆ రకంగా ప్రజల తరఫున కమ్యూనిస్టులు బలపడాలి అప్పుడే సోషలిజం అనేది సాధించేదానికి కొనుక్కుంటుంది ఆ ఎర్ర జెండా బలపడకుండా మన సమస్యలు పరిష్కారం కావు మన తరఫున వాడు ఉండడు కాబట్టి జెండాను బలపరచుకోవడము మన కర్తవ్యం అని చెప్పేసి మనం చెప్తా ఉన్నా ఇక్కడ రాష్ట్ర సైతులు మన నాయకులు చెప్తారు కాబట్టి పోరాడకపోతే అని బగచర్యలో భూములు తీసుకుంటా ఉన్నారు పోరాడితే కాబట్టి మన శక్తి ఎంత ఉందనేది కాదు మనం పోరాడే బలం ఎంత ఉంది పోరాడే కలేజాయం ఎంత ఉంది అని చెప్పేసి ముఖ్యం కమ్యూనిస్టులకు ఆ ధైర్యం ఉంది ఆ బలం ఉంది ఆత్మవిశ్వాసం ఉంది ఆ త్యాగం చేయగలరు ప్రజల తరఫున నిలబడగలరు వీళ్ళు ఎన్ని శక్తులు డబ్బు ఉన్నా మనం నిలబడడానికి సాధ్యం కాదు అందుకని మనం పోరాడాలి ప్రజల నిలబడాలి అని చెప్పేసి మనం రోజు ఆలోచించాలి అటువంటి బలం ఉంది పోరాడితే ప్రజలు మద్దతు ఇవ్వాలని చెప్పనుకోవద్దు పక్కన శ్రీలంకలో కమ్యూనిస్టులు అధ్యక్షుడు అయ్యాడు కమ్యూనిస్టు ఎట్లా అధ్యక్షుడయ్యాడు పోరాటం చేశారు అందుకని అక్కడ చేశారు పక్కన శ్రీలంకలోనే కాబట్టి పోరాడితే ప్రజలు ఆదరిస్తారు వాళ్ళ తరఫున నిలబెడితే ఆదరిస్తారు ప్రజలు మనల్ని బలపరుస్తారు అందుకనే ఆ ఆత్మవిశ్వాసం మన ఉద్యమాలకి పోరాటాలకి సన్నద్ధం కావాలని చెప్పేసి ఈ భువనగిరి జిల్లా ప్రజానీకం ఎవరు కష్టం వస్తే ఎవరిని జ్ఞాపకం పెట్టుకోవాలి ఎవరి జ్ఞాపకం పెట్టుకోవాలి ఇబ్బంది వస్తే ఎవరి దగ్గరకు రావాలి సిపిఎం కార్యకర్తల దగ్గరకు రావాలి ఆ రకమైన పద్ధతిలో మనం పనిచేసి మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని మీకు అందరికి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు నమస్కారం ఈ సభకు విచ్చేసినటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా మూల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ అందరు కూడా ప్రశ్న సిపిఎం పార్టీగా మీరు సుందరీకరణ చేయదలుచుకున్నారా శుద్ధీకరణ చేయదలుచుకున్నారా నద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని భూమాఘాట్లో సోమవారం దివంగత మాజీ ఎమ్మెల్యే భూమా శోభా నాగిరెడ్డి యాబై ఆరవ జయంతి పేడుకలు నిర్వహించారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నాయకులు భార్గవరామ్ల తనేడు వీర వెంకట నాగిరెడ్డి భూమా జగత్ రెడ్డి భూమాఘాట్లో శోభా నాగిరెడ్డి చిత్ర పటాలకు వేసి నివాళులు అర్పించారు ఆమె సేవలను గుర్తు చేసుకున్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఆడి కూడా తట్టి చూపుతాడు రిపో eraba हम्म हम्म गुड बस गुड ग्राफ मोडल नोट्स पर चप्पले बडी बडी लोग जुटा दक म आओ आज रोज साय पण साय पण ठीक आहे टू गिव अ मेसेज टू विजयन आ ادي कोड अनाय दकर उंड टुलु कोड वाला फॅमिली बद्दल परंपरा मध्ये असं नावे श्री बोलू ओवरले फॅमिली नो అందాన్ని ఎరవేసి కోట్లు కొల్లగొట్టిన కిలాడి చూడటానికి ఆమె అందంగానే ఉంటుంది బుద్దే వికృతం ఆ అందంతోనే మగాళ్లను బుట్టలో వేసింది బ్లాక్మెయిల్ తో కోట్లు కోట్లు కొల్లగొట్టింది ఆమె ఎవరూ కాదు జాయ్ జమీమా సమాజంలో పలుకుబడి ఉన్న సంపన్నులనే లక్ష్యంగా పెట్టుకుంది వారిపై వల విసురుతూ మత్తుమందు ఇస్తుంది ఆ తర్వాత వారితో చనువుగా ఉన్న ఫోటోలు తీస్తుంది కొన్ని వీడియోలు కూడా తీస్తుంది ఇక వాటితో బెదిరిష్టం మొదలు పెడుతుంది డబ్బులు ఇవ్వకుంటే హనీ ట్రాప్ బాధితులను చంపటారు కూడా వెనకాడాని జాయ్ జమీమా పెద్ద గ్యాంగ్ ని మెయింటైన్ చేస్తూ ఎప్పటికప్పుడు స్కెచ్లు వేస్తుంది జమీమా నెట్వర్క్ చూసి పోలీసులు కూడా షాక్ అవుతున్నారు హనీ ట్రాప్ కేసులో విశాఖలోని పలు స్టేషన్లకు క్యూ కట్టారు తాజాగా హనీ ట్రాప్ వెనుక నడిపిస్తున్న బీజేపీ యువ నాయకులతో జరిపిన సంభాషణలు కొన్ని వెలుగులోకి వచ్చాయి జాయ్ జమీమా వెనుక ఉండి నడిపిస్తున్న బీజేపీ యువ నాయకుడు అవినాష్ బెంజమిన్ జాయ్ జమీమాతో జరిపిన సంభాషణ వింటుంటే మతిపోవాల్సిందే అవసరమైతే మనుషులను చంపడానికి కూడా వెనకాడటం అనే విధంగా ఉంది ఈ సంభాషణపై పోలీసులు మరింత విచారణ చేపట్టినట్లయితే వెనుకుండి నడిపిస్తున్న ముఠా గుట్టురట్టయ్యే అవకాశం ఉంది కూలగొడుతున్నాడే తప్ప ఏడాదిగా కూలగొట్టుడే తప్ప ఒక్కటైనా కట్టావా రేవంత్ రెడ్డి అంటూ హరీష్ ప్రశ్నించారు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని ఐలాపూర్లో బీఆర్ఎస్ పార్టీ ను ఆయన ప్రారంభించారు అనంతరం కేసీఆర్ క్రికెట్ ఫైనల్ విజేతలకు బహుమతులు అందించారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ రైతు బంధును రేవంత్ రెడ్డి బంద్ పెట్టాడని యాదవులకు గొర్రెలను బంద్ పెట్టించాడని విమర్శించారు హైడ్రాను తెచ్చి ఇళ్లను కూలగొడుతున్నాడని ఏడాదిగా కూలగొట్టుడే తప్ప ఒక్కటైనా కట్టావా రేవంత్ రెడ్డి అంటూ నిలదీశారు అల్లు అర్జున్ ను అరెస్టు చేసి హిట్ వికెట్ అయ్యిందని మండిపడ్డారు దేవుళ్ల మీద ఒట్టు పెట్టి హిట్ వికెట్ అయ్యిందని లెగ రైతులని జైల్లో పెట్టి హిట్ వికెట్ అయిపోయాడని రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇష్టం లేదన్నారు ముఖ్యమంత్రిగా నీ పని అయిపోయిందని కేసీఆర్ డ్యూటీని మాణిక్ యాదవ్ నిర్వహించడం నన్ను పిలవటం చాలా సంతోషంగా ఉందన్నారు అమీన్ తో నాకు మంచి అనుబంధం ఉందన్నారు నీళ్ల బాధలు చూశానని ఇంటింటికి నీళ్లు ఇచ్చిన ఘనత దే అన్నారు మిషన్ భగీరథతో బిందెలు పట్టుకుని అవసరం లేకుండా చేసిన ఘనత ఒక్క కేసీఆర్ కే దక్కిందన్నారు చమ్మ గండి నుండి పాపికొండల విహారయాత్రకు బ్రేక్ అయోమయంలో పర్యటకులు బోట్ల యజమానులు రేపు ఉదయం సీఎం చంద్రబాబు నాయుడు పోలవరం పర్యటన నేపథ్యంలో బోట్ల నిలిపివేసిన అధికారులు ఇక ఇప్పటికే విహారయాత్ర కోసం ఇతర రాష్టాల నుంచి ఐదు వందల ముప్పై మంది వరకు పాపికొండలు పెళ్లేందుకు సిద్దమయ్యారు ఇక బోట్లను ఆపివేయడంతో పర్యటకులకు ఏం సమాధానం చెప్పాలో తెలియక తరలు పట్టుకుంటున్నారు బోట్ల యజమాన్యం ఇక రాజమండ్రి సీతానగరం వైపుగా రహదారి కుదరకపోయినా గోకవరం ఇందుకూరుపేట వైపుకు పెలేందుకు వీలున్నప్పుడు కూడా పాపికొండల వైపు నిలిపి వేశారు <mim> అధికారులు <mim> చింతలపాడు గ్రామంలో స్వయంభూ దేవత శ్రీ నూగేశ్వరి అమ్మవారి తిరుణాల మహోత్సవ కార్యక్రమం నుంచి ఎంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు నాలుగు రోజుల పాటు విశేషంగా పూజా కార్యక్రమాలు ఈ తిరుణాల మహోత్సవ కార్యక్రమం వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు మహిమల గల స్వయంభూ అమ్మవారు భక్తుల కోరికలు తీర్చి అమ్మవారిగా నానుడి కలదు నేడు బళ్లే ఆవులతో ఆలయ పునఃప్రవేశం బోనాలను అమ్మవారికి సమర్పించారు ప్రత్యేకంగా ముద్రపూలు కార్యక్రమం గ్రామస్తుల బోనాలు కోలాట ప్రదర్శన డప్పుల వాయిద్యాల నడువ దేవాలయ ప్రాంగణంలోని పలు సాంస్కృతిక కార్యక్రమాలు నడవ అమ్మవారి తిరునాళ్ల ఉత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు అమ్మవారి తిరుణాల సందర్బంగా ఏసీపీ తిలక్ ఆధ్వర్యంలో రూరల్ సీఐ చవాన్ గ్రామమంతా బందోబస్తు ఏర్పాటు చేశారు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు អត់បានទេ తో ప్రేమనురాగాలతో అందరూ చక్కగా ప్రజలందరూ చక్కగా ఆశీర్వాదంతో అందరూ చల్లగా ఉండాలని పాడి పండుతో అందరు చక్కగా దీవించాలని అమ్మవారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నారు భక్తులు వేలాది మంది ఈ రోజు భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు అమ్మవారికి భక్తులు రావడం చాలా సంతోషకరంగా ఉంది మాకు కూడా పూజలు తల్లి అందరి చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఎయిటీ బ్రిటిష్ నుంచి అమ్మవారు అలవాను వెళ్లారు అమ్మవారు ఎన్ని రోజులు పాటు జరుగుతాయి అమ్మ ఈ ఉత్సవాలు ఈ ఉత్సవాలు గ వారం రోజుల నుంచి జరుగుతూనే ఉంటాయండి చిత్తలపడి మండలం చిత్తలపడ గ్రామం అండి ఇక్కడ లోకేశ్వరి అమ్మవారి దేవస్థానం చాలా ప్రసిద్ధిగా అనిచింది ఈ అమ్మవారు వేలాది సంవత్సరాల నుంచి ఇక్కడ స్వయం ఉంగారు అమ్మవారి మహిమ అందరికి ఈ చిత్తపట్ల గ్రామాలు వచ్చేసేసి కో మార్గశిర మాసం కోరికున్నాం ఈ రోజు ఖచ్చితంగా వచ్చి అమ్మవారి దగ్గర అమ్మవారు చాలా మహిమాగల దేవత కోరిన ఏది కోరుకుంటే అది తీర్చే దేవత అని చాలా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలే కాకుండా మన దేశంలో ఎక్కడైతే ఈ ఊరు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ రోజు అంటే ఈ మూడు రోజులు అనమాట మూడు రోజులు ఏంటి నెల రోజుల కండి నుంచి ఇది జరిగే జాతర చాలా అంటే చాలా ప్రసిద్ధిగా నించింది వచ్చి అమ్మవారిని పూజించుకొని అమ్మవారి

రంగారెడ్డి జిల్లా అమీన్పూర్ లో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి ప్రారంభించిన మాజీ మంత్రి హరీష్ రావు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా మూడవ మహాసభ తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు దివంగత మాజీ ఎమ్మెల్యే భూమా శోభా నాగిరెడ్డి యాభై ఆరవ జయంతి వేడుకలు హరీష్ ట్రక్ వెనుక బీజేపీ యువ నాయకులు శ్రీ నూకేశ్వరి అమ్మవారి తిరునాల మహోత్సవం పోచమ్మ గడ్డి నుండి పాపికొండల విహారయాత్రకు బ్రేక్ ఇవి అప్డేట్స్ వరకు అప్డేట్స్ లో మళ్ళీ కలుద్దాం చూస్తున్నానండి న్యూస్ వాచ్